ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
పసిడి ప్రియులకు మళ్లీ షాక్. తులం గోల్డ్ రేట్ ఎంతంటే? యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందన్న సంకేతాల కారణంగా బంగారం, వెండి రేట్లు ఇటీవల వరుసగా పెరిగిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా గత రెండు మూడు వారాల్లో భారీగా పెరిగాయి. దీంతో కొనుగోలుదారులకు భయాలు పట్టుకున్నాయి. ఈ క్రమంలోనే డిమాండ్ కూడా తగ్గిందని చెప్పొచ్చు. అయితే గత మూడు రోజుల్లో మాత్రం పరిస్థితి మారినట్లు కనిపించింది. ఈ మూడు రోజుల్లోనూ రెండు రోజులు స్థిరంగా, మరొక రోజు స్వల్పంగా తగ్గింది. దీంతో ఇక పసిడి ధరలు దిగొస్తాయని అనుకున్నారు. అయితే ఇది ఇక్కడికే పరిమితమైంది. తాజాగా మరొకసారి బంగారం ధరలు ఎగబాకాయి. ఆల్ టైమ్ గరిష్టాల దిశగా పరుగులు పెడుతున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు రెండు వందల పది రూపాయలు పెరిగి తులం ప్రస్తుతం అరవై ఏడు వేల నూట యాభై వద్ద ట్రేడ్ అవుతోంది. అంతకుముందు రోజు పది రూపాయలు తగ్గుముఖం పట్టింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర కూడా రెండు వందల ఇరవై రూపాయలు పెరిగి ఇప్పుడు పది గ్రాములకు డెబ్బై మూడు వేల రెండు వందల యాభై వద్ద కొనసాగుతోంది. దేశ రాజధాని ఢిల్లీలో కూడా గోల్డ్ రేట్లు పెరిగాయి. ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల పసిడి రేటు రెండు వందల పది రూపాయలు పెరగ్గా పది గ్రాములు ఇప్పుడు అరవై ఏడు వేల మూడు వందల వద్ద ఉంది. ఇదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర రెండు వందల ఇరవై రూపాయలు ఎగబాకి తులం డెబ్బై మూడు వేల నాలుగు వందల ట్రేడ్ అవుతోంది. బంగారం రేట్లు పెరిగినప్పటికీ వెండి ధరలు మాత్రం స్థిరంగానే ఉన్నాయి. ఢిల్లీలో కిందటి రోజు ఆరు వందల రూపాయలు పెరగ్గా ప్రస్తుతం స్థిరంగా ఎనభై ఎనిమిది వేల ఐదు వందల వద్ద ఉంది. హైదరాబాద్ లో కూడా వెండి ధరలు స్థిరంగానే ఉండగా ప్రస్తుతం కేజీకి తొంభై మూడు వేల ఐదు వందల వద్ద ఉంది. బంగారం, వెండి ధరలు ప్రాంతాల్ని బట్టి మారుతున్నాయి. స్థానిక పన్ను రేట్లు దీనిపై ప్రభావం చూపుతాయి. ఈ కారణంతోనే హైదరాబాద్ నగరంలో బంగారం ధర, ఢిల్లీలో వెండి ధర ఒకదానితో పోలిస్తే ఒకటి తక్కువగా ఉంటాయి. ఇంటర్నేషనల్ మార్కెట్లో మాత్రం ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల నుంచి రేట్లు దిగొచ్చాయి. ఇక్కడ ప్రస్తుతం స్పాట్ గోల్డ్ రేట్లు ఔన్సుకు రెండు వేల ఐదు వందల పద్నాలుగు డాలర్ల వద్ద ఉంది. కిందటి రోజు ఆల్ టైమ్ హై అయిన రెండు వేల ఐదు వందల ముప్పై ఒక్క డాలర్ల వద్ద ఉండడం తెలిసిందే. ఇక స్పాట్ సిల్వర్ రేటు ముప్పై డాలర్ల పై స్థాయి నుంచి ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు డాలర్ల లెవెల్స్ కు పడిపోయింది. డాలర్ విలువ పెరగ్గా రూపాయి మరింత పతనమైంది. ప్రస్తుతం డాలర్తో పోలిస్తే మారకం విలువ ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు రెండు వద్ద ఉంది.